చరిత్రలో ఈరోజు ఒక మైలురాయి. 70 సంవత్సరాల జీవితంలో ఎంతో విలువైన 50 సంవత్సరాల పై కాలాన్ని సింహభాగం సాహిత్యానికే అంకితం చేసినటువంటి వ్యక్తి. తన ప్రశంసతో నిలువెత్తు కాఠిన్యాన్నైనా సరే మంచులా కరిగింపజేసేటటువంటి శక్తి, తను అందించే ప్రోత్సాహంతో ఎడారిలో కూడా పూలను మొలిపించేటటువంటి వ్యక్తి. నేను చాలాసార్లు చెప్తుంటాను, మనిషికి ఒక పేరు పెట్టడం అనేది ఒక ఔచిత్యంతో కూడి ఉండాలి అని. సార్ పేరు విపి వెంకట్రావు గారు, కానీ నాకు తెలిసి చరిత్రలో వారి సొంత పేరు తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. ఒక కలం పేరు సొంత పేరు కన్నా విస్తృతంగా ప్రపంచంతో పరిచయమైనటువంటి వ్యక్తి విపి చందన్ రావు గారు. ఇందాక మా శ్రీనివాస్ చెప్పినట్టు వారి పేరు చందనం, వారి మనసు చందనం కన్నా చల్లన. అందుకే ఆ చందనం చెట్టు నీడన మాలాంటి చిన్న చిన్న మొక్కలు ఎన్నో కూడా సేదదీరుతున్నాయి. వారికి 70 వసంతాల వసంతోత్సవం, వారి సాహిత్యానికి స్వర్ణోత్సవం, వారి పుస్తకానికి ఆవిష్కరణోత్సవం, ఈ మూడు ముచ్చట్లకు ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం వారికి అభివాదాలు, అభినందనలు తెలియజేద్దాం. నిజామాబాద్ జిల్లా చరిత్రలోనే కాదు, హరిత రచయితల సంఘం చరిత్రలో కూడా ఇది చందనాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. ఈ వేదిక మీద ఈరోజు ఆవిష్కర్తగా ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు నాళేశ్వరం శంకరం గారు, వైఎస్ దేవిదాస్ గారు, ఈ నిజామాబాద్ మీద గడ్డ మీద పుట్టిన బిడ్డలే ఈరోజు సాహిత్య ప్రపంచాన్ని ఏలుతున్నారు. వారిరువురికి కూడా హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తాం సార్. అలాగే డాక్టర్ నాళేశ్వరం శంకరం గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే.
వారు కీర్తితో ఎక్కడా కనబడరు, వారు కేవలం కనబడేది కృషితో మాత్రమే కనబడతారు. ఎక్కడ కృషి ఉంటుందో అక్కడ నాళేశ్వరం శంకరం గారు ఉంటారు. వారు ఒక్కరే కాదు, వారి వెంట ఉన్నందరితో కూడా పని చేపిస్తుంటారు ఆయన. నిన్ననే రాత్రి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే నేనేమనుకున్నా, రేపు కార్యక్రమం ఏర్పాట్లు ఏం జరుగుతున్నాయి, మేము ఏ టైంకి బయలుదేరాలని అడుగుతారేమనుకున్నా. కానీ సార్ అట్లా చెప్పలే. ఏప్రిల్ 22 నాడు ఒక కార్యక్రమం ఉంది, దాని సంగతి చూడు అని చెప్పేసి చెప్పిండు. అంటే ఈ కార్యక్రమంలో పూర్తిగానే ఇంకో కార్యక్రమానికి సంబంధించిన కృషిలో వారు మమేకం అయిపోయారు. మమ్మల్ని అందరినీ కూడా తీసుకుపోతున్నారు. సార్ని చూస్తే అసలు అలసట లేని మనిషి ఎవరైనా ఉంటారంటే నాళేశ్వరం శంకర్ సార్ మనం ఎగ్జాంపుల్గా చూపెట్టవచ్చు. అందుకే వారు ఎన్ని సభలకు ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చినా వారి ఉపన్యాసం విన్న ప్రతిసారి ఒక ఉత్సాహం, ఒక ఉద్వేగం కలిసి వస్తాయి. దేవిదాస్ సార్ కేకలు పొద్దు ఈ పత్రికల్లో పనిచేస్తున్నప్పుడు వారితో మాట్లాడాలంటే మాకు భయం అయ్యేది. ఏం మాట్లాడినా సరే రామదాస్ సార్తోనే మాట్లాడుతుంటాం. అసలు సార్ దగ్గరికి పోయిన సందర్భాలు చాలాసార్లు తక్కువ. ఇక్కడ తెలుగు పేపర్ నడిస్తే అక్కడ సార్ ఇంగ్లీష్ పేపర్ నడిపిస్తుండే. ఒక డిసిప్లిన్గా పత్రికా ప్రపంచంలో ముందుకు సాగుతున్న వ్యక్తి. మేమేమనుకున్నామంటే సారు ఒక రామోజీరావు లెవెల్లో వెళ్ళిపోతారు అని అనుకున్నాం. కానీ గమ్మత్ ఏంటంటే ఆ లెవెల్కు మించిన లెవెల్కి పోయిండు. ఎందుకంటే సారు పత్రికలో పత్రికాంశాలతో పాటు సాహిత్యానికి పెద్దపీట వేసిండు. ఈరోజు నేటి నిజం పత్రికలో కవిత చైనా కథ చైనా ఆయన గొప్ప కవి కిందే, గొప్ప రచయిత కిందే లెక్క. అటువంటి స్థాయి ఇప్పుడు నేటి నిజాం పత్రికది. ఆ పత్రికను స్థాపించిన వ్యక్తి, అద్భుతంగా నడిపిస్తున్న వ్యక్తి మన నిజామాబాద్ బిడ్డ కావడం మనందరికీ గర్వకారణం. సార్కి ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం స్వాగతం పలుకుదాం. అలాగే కందాలై రాఘవాచార్య సార్, మేము ఫస్ట్ స్టార్టింగ్ కవిత్వం రాసేటప్పుడు సార్ని ఏమంటుంటామంటే కవితల ఫ్యాక్టరీ అంటుంటే సార్ని. ఆయన మాట్లాడితే కవిత్వం లెక్కనే ఉంటుండే. ఆ ఫ్యాక్టరీ కవితల్ని సృష్టించదు, మాలాంటి కవులను రచయితలను కూడా సృష్టించినటువంటి ఫ్యాక్టరీ. సారు మా కందుకూరు శ్రీరాములు సార్ వాళ్ళు వస్తానని రాలేదు ఎందుకో. ఆయన ఏం చేసిండంటే కందాలై రాఘవాచారి సారి శక్తిని చూసి ఆయనను తెలంగాణ రచయిత సంఘం హైదరాబాద్ వింగ్లో వేసేసుకున్నాడు. ఆయన నిజామాబాద్ అంటే ఆయన ఒప్పుకోడు. నేను హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత నేను హైదరాబాద్లో ఉంటున్నా సార్, నన్ను హైదరాబాద్ దాంట్లో వేయండి అంటే ఏమన్నాడు, లేదు లేదు నువ్వు నిజామాబాదే అన్నాడు ఆయన. కానీ కందాలై సార్ మాత్రం హైదరాబాద్లో వేసేసుకున్నాడు. అంటే సారు ఎక్కడికి పోయినా సరే ఆకర్షించేస్తాడు.
తన సహజత్వంతో, తన కవిత్వంతో సార్కి హృదయపూర్వక స్వాగతం welcome sir. అలాగే ఈరోజు మన నిజామాబాద్ సాహిత్య లోకానికి కొత్తగా పరిచయం సరోజిని దేవి గారు. వారు తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖలో జాయింట్ డైరెక్టర్గా ఒక అధికారిగా సేవలు అందిస్తున్నారు. వారు సుప్రసిద్ధ బుర్రకథల సామ్రాట్ పాలడుగు నాగయ్య గారి కుమార్తె. వారు స్వయంగా రచయిత్రి. వారు 10th class డ్యూటీలో ఇక్కడికి వచ్చారు. మేము ఆహ్వానించగానే ప్రేమగా ఈ కార్యక్రమానికి వచ్చారు. మేడంకి నిజామాబాద్ పక్షాన హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఈ కార్యక్రమానికి జవము జీవమైన వ్యక్తి ఉన్నాడు. ఆయన ఆజానుబాహుడు, ఎంతమందిలో నిలబడ్డా ఒక జెండాలాగా కనబడుతుంటాడు. ఆ జెండా లాంటి వ్యక్తి ఏం చేస్తాడంటే పనులన్నీ చేస్తాడు. లాస్ట్కి నాతో చెప్పే మాట ఏం తెలుసా? దేవేందర్ ఇక నువ్వు చూసుకో, నేను పోతా అంటాడు, లేకపోతే నేను వెనుక కూర్చుంటా అంటాడు. లేదన్నా మీరు ముందటుండే నడిపించాలంటే కాదు కాదు వెనుక ఉండే నడిపిస్తా అంటాడు. గత 4-5 సంవత్సరాలుగా హరిదా రచయితల సంఘానికి బ్యాక్ బోన్గా ఉన్న వ్యక్తి పంచరెడ్డి లక్ష్మణ గారు. వారికి ఈ కార్యక్రమానికి హృదయపూర్వకంగా స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. వారు 50 ఏళ్ల కిందనే తెలంగాణ భాషలో కవిత్వాన్ని రాసి తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి తెలంగాణ భాషలో కవిత్వం రాసిన ఖ్యాతిని ఆర్జించుకున్నటువంటి వ్యక్తి పంచరెడ్డి లక్ష్మణ గారు. వారికి హృదయపూర్వక స్వాగతం. అలాగే డాక్టర్ కాసర్ల హరిదా రచయితల సంఘాన్ని ప్రధాన కార్యదర్శిగా ముందుకు నడిపిస్తున్నాడు. ఈ మధ్య రుబాయి రాగాలతో మెరిశాడు. ఎప్పుడు కూడా కవిత్వం గురించి ఆలోచిస్తుంటాడు, కవిత్వాన్ని విస్తరించాలని ప్రయత్నిస్తుంటాడు. మిత్రుడు కాసర్లకు కూడా హార్దిక స్వాగతం. ఈ మధ్య మా నరాల సుధాకర్ సాహిత్య కార్యక్రమాలను పట్టించుకుంటలేడు, ఇదొక కంప్లైంట్. మమ్మల్ని పట్టించుకుంటుండు. మేము పోయినప్పుడు కాఫీలు ఛాయలు తాగిస్తాడు, మిర్చీలు తినిపిస్తాడు. కానీ సాహిత్య కార్యక్రమాల పట్ల ఇంకా కొంచెం ఎందుకో తగ్గించిండు సుధాకర్. లోటు తీర్చుకోవాలా. రాస్తున్నాడు, బట్ ఇంకా ఇంకా విస్తారంగా రాయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన జిల్లా నుంచి ముందుకు పోవాల్సిన వ్యక్తుల్లో సుధాకర్ని కూడా మేము అనుకున్నాం. సుధాకర్కి కూడా ఈ కార్యక్రమానికి ఓకే స్వాగతం. అలాగే మా తిరుమల గురించి ఆయన స్వాగతోపన్యాసాన్ని చూస్తేనే ఆయన ఏంటో అర్థమైంది. దేవేందర్ మాట్లాడినా తిరుమల శ్రీనివాస్ మాట్లాడినా ఒకటే, మనుషులు ఇద్దరు కానీ మాట మాత్రం ఒకటే. ఇద్దరం కలిసి పనిచేస్తుంటాము. పాపం రాత్రి 12 వరకు నాతోటే ఉన్నాడు. మళ్ళీ పొద్దున 7 గంటలకు నా దగ్గరకు వచ్చిండు. కార్యక్రమం అయ్యేదాకా మాత్రం నన్ను వదిలిపెట్టాడు. కార్యక్రమం అయ్యేదాకా నా వెంటనే ఉంటాడు. తిరుమల శ్రీనివాస్ మిత్రునికి కూడా హృదయపూర్వక స్వాగతం. అసలు వేదిక మీద ఉన్న వాళ్ళంతా కూడా అతిరథ మహారథులే, ఏ ఒక్కరు ఇక్కడ తక్కువైన వాళ్ళు లేరు. అసలు అందరికీ కూడా వేదిక మీద స్థానాన్ని కల్పించాల్సినటువంటి అవసరం. మా మిత్రుడు గంట్యాల ప్రసాద్ ఓకే, హలో, నో, హలో. అసలు గమ్మత్ ఏంటంటే ప్రతి కార్యక్రమానికి సౌండ్ ముందు వచ్చేస్తుంది, గెస్టులు తర్వాత వస్తారు. కానీ కార్యక్రమానికి ఏమైందంటే గెస్టులందరూ వచ్చేసారు, సౌండ్ కూడా వచ్చేసింది. కాకపోతే మనం మాట్లాడుతున్న ఈ మౌత్ పీస్ మాత్రం ఏమైందంటే ఆ రూమ్లో పెట్టిర్రు, రూమ్కు తాళం వేసుకొని పోయారు. ఆ తాళం వేసుకున్న వ్యక్తి దొరకలేదు, ఇప్పుడిప్పుడే వచ్చిండు. అందుకే కాస్త ఆలస్యంగా ప్రారంభించుకుంటున్నాం. దానికి అందరూ కూడా క్షమించాలని కోరుతూ మా గంట్యాల ప్రసాద్ గురించి చెప్తున్నా. గంట్యాల ప్రసాద్ హరిదా రచయితల సంఘం స్థాపనలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి, వ్యవహరిస్తున్న వ్యక్తి. ఇప్పుడు ప్రసాద్ని కూడా వేదికపై వచ్చి ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గంట్యాల ప్రసాద్ని ఒకసారి చప్పట్లతో వేదికపైకి ఆహ్వానించాలి. వాస్తవానికి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక సంస్థల లాంటి వ్యక్తులు, వీళ్ళు వ్యక్తులు కాదు, సంస్థల లాంటి వ్యక్తులు. గంట్యాల ప్రసాద్ సంస్కార భారతిని నడిపిస్తాడు, సుధాకర్ తెలంగాణ రచయితల సంఘంని నడిపిస్తాడు. అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా సంస్థలను. మా సాయిబాబు స్టేజ్ మీదకి రమ్మంటే నేను చిన్నపిల్లగాని సార్ ఇప్పుడే రానంటాడు, బయటనే కూర్చుంటాడు. కానీ పనులు మాత్రం ఆయన కూడా రాత్రి 12 వరకు మాతో తిరుగుతూ పనుల్లో మమేకమై ఉన్నాడు. తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి చందన్ రావు సార్ అభిమానులందరికీ కూడా నిండు గుండెతో హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నా నేను. చాలా సాహిత్య కార్యక్రమాల్లో కనబడని మిత్రులు కూడా ఈరోజు చందన్ రావు సార్ గారిపై అభిమానంతో వచ్చారు. వారందరికీ కూడా హరిదా రచయితల సంఘం పక్షాన హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ఇంకా ఇంకా రావాల్సింది ఉంది, చాలామంది రావాలి. ఇదే నేను అనేది ఏంటంటే, సభలు జరుగుతున్నాయి, అది మనకు సంబంధించిందా ఎవరికి సంబంధించిందా అని కాకుండా సాహిత్యానికి సంబంధించింది అన్న సోయితోటి ఏ రచయితలు కవులైతే ఆ సమావేశాలకు వస్తారో ఆ జిల్లాలో ఆ ప్రాంతంలో సాహిత్యం అనేది వర్ధిల్లుతుంది. ఇక్కడ నువ్వు నేను అనుకుంటే మాత్రం అది మనుషులకు కాదు దెబ్బ, సాహిత్యానికి దెబ్బ. అలా చూడండి, కామారెడ్డి నుంచి కూడా మిత్రులంతా కూడా వెహికల్ చేసుకొని వచ్చారు. నన్ను రాగానే శంకరన్న ఒక ప్రశ్న వేసాడు, ఏందన్నా నువ్వు మాకు పిలవలేదు అని. నేనన్నా చందన్ రావు సార్ ఫంక్షన్ పిలిస్తే వచ్చేది కాదన్నా, చందన్ రావు సార్ అందరి వాడు అందరూ వస్తారని చెప్పేసి నేను ఎవరిని పిలవలేదు, సారే అందరిని పిలిచిండని చెప్పాను. ఆ అభిమానం అనేది రావాలి. వాళ్ళకేం అవసరం కామారెడ్డి నుంచి రావాల్సింది. శంకరన్న తెలంగాణ రచయితల సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాడు. ఎంతో సింపుల్గా ఉంటాడు. అందరినీ వేసుకొని కామారెడ్డి నుంచి వచ్చారు. కామారెడ్డి బృందానికి అంతటికి కూడా, సిరిగాల శంకరన్నకు, సూరారం శంకర్ సార్కి, మోత్కూరు అశోక్ అన్నకు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తున్నాం.
అలాగే ఈ కార్యక్రమ నిర్వహణలో ఇంత ఘనంగా నిర్వహించడంలో తెరవెనుక కూడా చాలామంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు తెరవెనుకనే ఉండాలనుకున్నారు కాబట్టి వారికి పేర్లు చెప్పకుండానే హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో చందన్ రావు సార్ రచించినటువంటి చందనాగ్ని ఏదైతే ఉందో ఆ పుస్తకాన్ని ముట్టుకుంటే 50 సంవత్సరాలు ఒక్కసారి మన చేతిలోకి వచ్చినట్టుంటుంది, మన దోసిలలోకి వచ్చినట్టుంటుంది. 50 ఏళ్ళ ఆయన జీవితం. అన్నిటికీ మించి చందన్ రావు సార్ సాహిత్యంలో కనబడేది ఏంటంటే ఆ సుదీర్ఘ జీవితంలో ఆయన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలలో ఆయన చేసినటువంటి ప్రయాణాలు, ఆయనకున్నటువంటి సాహితీ సోపతులు. అసలు మీరు ఏ మూలకన్నా ఉండి, శ్రీకాకుళం దాకా ఏ మూలకు పోయినా అక్కడ సాహిత్యకారుణ్ణి పలకరించి నాది నిజామాబాద్ అంటే వాళ్ళు అడిగే మొదటి ప్రశ్న చందన్ రావు సార్ బాగున్నాడా అని అడుగుతారు. ఇది నేను ప్రత్యక్షంగా ఎదుర్కొన్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నేను రాజమండ్రిలో ఎంఫిల్ చేసేటప్పుడు అక్కడ ఎవరు అడిగినా నాది నిజామాబాద్ అనగానే వారు నాకు చెప్పింది చందన్ రావు సార్ గురించి. చందన్ రావు సార్కు ఆ సాన్నిహిత్యం ఎట్లా వచ్చిందంటే, సారు ప్రతి సాహిత్య పత్రికను చదువుతాడు, సాహిత్య పత్రికలో కథలు కవితలు అన్నీ చదువుతాడు, చదివి ఆ రచయితలకు ఫోన్ చేసి అభినందనలు చెప్తాడు, సూచనలు ఇస్తాడు. ఆ సద్గుణం ఎవ్వరికి ఉండదు. ఆ గుణంలో చక్రవర్తి ఎవరంటే మా చందన్ రావు సార్. నిజంగా అసలు ఎంతమందికి ఫోన్లు చేసి మాట్లాడుతుంటాడు. బహుశా ఆ ఫోన్లు మీకు కూడా వచ్చి ఉంటాయి. మీ పత్రిక కూడా, మీ కవిత కానీ కథ కానీ పత్రికలో ప్రింట్ అయినప్పుడు సార్ దగ్గర నుంచి ఖచ్చితంగా ఫోన్ వస్తుంది. ఒకసారి నేను రాసిన కవిత నమస్తే తెలంగాణలో వచ్చినప్పుడు సారు ఫోన్ చేసి మాట్లాడుతుంటే నేను నిజామాబాద్లో స్టార్ట్ అయ్యి నందిగాంలో బండి మీద పోతుంటే నందిగాం పోయేదాకా సార్ నన్ను నాతో మాట్లాడుతూనే ఉన్నాడు, చెప్తానే ఉన్నాడు. అంటే ఏ మాత్రం విసుగు లేకుండా అభినందిస్తూ సూచనలు చెప్తూ మనల్ని ఇంకా ఉన్నత స్థానంలో చూడాలని ఎప్పుడు కూడా ఆకాంక్షించే వ్యక్తి చందన్ రావు సార్. అందుకే సార్ నాకు ఫోన్ చేసి, మిత్రమా పుస్తకం ప్రింట్ అయ్యింది, ఏం చేద్దామన్నారు. అంటే ఇంకా మీరు మర్చిపోండి సార్, ఆవిష్కరణ సంగతి నాకు వదిలేయండి, బ్రహ్మాండంగా చేద్దాం సార్, అద్భుతంగా చేద్దాం సార్ అని ఒకటే మాట చెప్పి ఆ రోజు తర్వాత నేను సార్ని రెండోసారి ఇవాళ కలవడం అంతే. ఈ 10-15 రోజుల గ్యాప్లో మధ్యలో ఒకసారి సార్ని కలిసానంటే మళ్ళీ నేను ఈ రోజే ఈ వేదిక దగ్గరనే సార్ని కలిసిన. ఎందుకంటే సార్ పుస్తకం ఆవిష్కరింపజేయడం ఒక గౌరవం అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా అందరికీ అంతే గౌరవం కలిగేటటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి పెద్ద మనసుతో విచ్చేసిన అందరికీ కూడా, ఇప్పుడే లేటుగా అయినా లేటెస్ట్గా వస్తున్న సమత గారికి కూడా వారిని కూడా స్వాగతిస్తున్నాం కార్యక్రమానికి. అందరికీ కూడా నిండుగుండెతో హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తూ, అయితే ఈ కార్యక్రమంలో ఒక చిన్న విషయం చెప్పి నా అధ్యక్ష పలుకులకి నేను స్వస్తి చెప్తాను.
ఇక్కడ ఒక గురు పరంపర అనేది నిజామాబాద్లో మనం అనుకోనో అనుకోకుండానో నడుస్తూ ఉన్నది. 1997లో మా గురువు గారు సేనాపతి భాష్యకాచార్యులు గారు ఒక పుస్తకాన్ని ఆవిష్కరించాలనుకున్నారు. అనుకున్న తడవుగానే ఒక సందర్భంలో మాకు చెప్పినప్పుడు నేను గంట్యాల ప్రసాద్ ఆయనకు చాలా దగ్గర శిష్యులు. సార్కు మేము మాట ఇచ్చినాం ఏంటంటే, సార్ మీ ఆవిష్కరణ కార్యక్రమం చేస్తాం సార్ అన్నాం. చేస్తాం సార్ అన్నాం. ఎంత ఘనంగా చేసినామంటే ఆ కార్యక్రమాన్ని చూసిన వాళ్ళందరికీ తెలుసు. చందనరావు సార్, కందాలయ్య సార్ వీళ్ళంతా వచ్చారు. ఇక్కడ తిలక్ గార్డెన్లో టౌన్ హాల్లో చాలా అద్భుతంగా జరిగింది కార్యక్రమం. ఆ రోజు ఎంత తృప్తి కలిగిందంటే ఆ తృప్తిని నేను ఈ రోజుకి అనుభవిస్తున్నాను. నేను 1997లో కలిగినటువంటి తృప్తి ఇప్పటికీ నాకు చాలా తాజాగా ఉంటుంది. అది నిజంగా మర్చిపోలేనటువంటిది. సార్ నన్ను హరిదా నుంచి కార్యక్రమం చేయాలన్నప్పుడు నాకు అదే అనుభూతి కలిగింది. మరొక్క తాజా అనుభూతిని నాకు అందించినటువంటి చందనరావు సార్కి హృదయపూర్వక కృతజ్ఞతలు సార్. ఎందుకంటే నేను గర్వంగా చెప్పుకుంటా, నాకు ముగ్గురు గురువులు. నాకు సాహిత్యంలో సేనాపతి భాష్యకాచార్యం సార్, వ్యాఖ్యానంలో చందనరావు సార్, నాకు నాటకంలో గంగారెడ్డి సార్. వీళ్ళకి నేను సర్వదా నేను రుణపడి ఉంటా. ఎందుకంటే వాళ్ళు కనుక నన్ను పిలిచి భుజం తట్టకపోతే ఈ స్థాయిలో ఉండేది కాదు. నిజంగా ఒక గురువుకి అభిషేకం చేసేటటువంటి ఒక గొప్ప అవకాశం వచ్చినందుకు నిజంగా నేను కానీ, గంట్యాల ప్రసాద్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సాహితీ మిత్రులంతా కాసర్ల కానీ, తిరుమల శ్రీనివాస్ కానీ చాలా గొప్పగా గర్వంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇంటి పండగలాగా మాకు ఈరోజు అనిపిస్తున్నది. తర్వాత అదే గురు పరంపర ఈ రోజు కూడా కొనసాగుతున్నట్టు అనిపిస్తున్నది. ఈ కార్యక్రమం అంతా రూపొందించిన తర్వాత ఆల్మోస్ట్ ఏర్పాట్లన్నీ పూర్తయిన తర్వాత చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అనుకుని లక్ష్మణ్ సారు, చందనరావు సారు అంటున్నారు. ఏమని అంటున్నారంటే, ఎట్లయినా సరే ఈ రోజు మాకే కాదు, ఈ నిజామాబాద్ నేలలో సాహిత్య విత్తులు దాటినటువంటి వ్యక్తి మా గురుగారు కేశనకుర్తి వీరభద్రాచారి గారు. వారి స్మారకంగా మనం వేదిక ఏర్పాటు చేసుకున్నామంటే నాకు చాలా ఆనందం అనిపించింది. వెంటనే మనం వేదికకు వారి నామకరణం చేసుకున్నాం. ఆ వేదిక మీద మనం ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. సో కేశనకుర్తి వీరభద్రాచారి గారి ఫోటో తీసుకొచ్చినాము. మరి చందనుడు నా హృదయ నందనుడు అని వేలాది మంది ఉన్నటువంటి సభలో చందన్ రావు సార్ను మెచ్చుకున్నారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి అందరూ ఆడపిల్లలే. మరి చందన్ రావు లాంటి హృదయనందనుడు ఆయనకున్నాడు. అసలు ఒక మాటలో చెప్పాలంటే ఆయన తెలంగాణ రాష్ట్రానికి, తెలుగు సాహిత్యానికి సినారైతే మా నిజామాబాద్ జిల్లా సాహిత్యానికి సినారే డాక్టర్ చందన్ రావు గారు. అనుకోకుండా డాక్టర్ వచ్చింది సభలో, వారికి కూడా డాక్టర్. సో వారి చిత్రపటాన్ని కూడా
దేవేందర్, ఇప్పుడు డాక్టర్లు అవసరపడుతున్నారు.
సినారే గారు కూడా మన వేదిక మీద ఆసీనులైనరు. ఈ గురు పరంపర ఇట్లాగే ముందుకు సాగాలని కోరుకుంటూ కేశనకుర్తి వీరభద్రాచారి గురించి పజ్జారెడ్డి లక్ష్మణ్ సార్ 2 నిమిషాలు చెప్తారు. తర్వాత పుస్తకావిష్కరణ చేసుకుందాం. పజ్జారెడ్డి లక్ష్మణ్ అన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.